హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే పచ్చిమిర్చి కారంతో ఆలూ ఫ్రై అండి. మళ్ళీ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చండి ఈ రెసిపీ. వంట రాని వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా దుంపలు శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసుకొని వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని మూత పెట్టుకొని పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దాని మీద పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి 5-6 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక ఇంచు అల్లం ముక్క కట్ చేసుకొని వేసుకోవాలండి. ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక స్పూనున్నర సాల్ట్ వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా బరకగా పట్టుకోవాలండి. బరకగా పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దుంపలు ఎంతవరకు ఉడికినాయో చూసుకుందాం. ఆల్మోస్ట్ ఉడికిపోయినాయండి. ఇలా నొక్కి చూస్తే ఉడికినాయో లేదో తెలుస్తుంది. ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఇలా స్టవ్ ఆపేసుకొని వాటర్ వంపేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కళాయి పొయ్యి మీద కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలండి. పోపు దినుసులు కూడా వేగాక ఒక హాఫ్ ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని ఇలా గంటితో ఒకసారి తిప్పేసుకోవాలి. 2 రెబ్బలు కరివేపాకు వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఫ్రై అయ్యాక ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకోవాలి. మసాలా వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. గంటితో ఇలా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ మసాలా వేసుకోవాలండి. ధనియాలు, చెక్క, లవంగాలు ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకున్న మసాలా అండి. అది కూడా వేగిన తర్వాత ఇప్పుడు దుంపలు వేసుకోవాలి. మనం ముందుగా తోలు తీసేసి కట్ చేసి పక్కన పెట్టుకున్న దుంప ముక్కలన్నీ వేసేసుకొని ఈ మసాలాలో బాగా మిక్స్ చేసుకోవాలండి.
మసాలా అంతా దుంప ముక్కలకి పట్టేలా ఇలా మిక్స్ చేసుకోవాలండి. 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ముక్కలకి ఇలా బాగా పడుతుంది. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఇలా కలుపుకోవాలండి. పచ్చిమిర్చి కారంతో ఆలూ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇంతేనండి, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. మీరు కూడా ఇలాగే చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. మాయా రుచుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.